అర్ధరాత్రి కొవ్వొత్తి వెలుగులో బాగి ఆరు ఫోటోను చూసి చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక తెల్లవారిన తర్వాత బాగి అదే గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక లాన్లోకి వచ్చి అక్కడ మొత్తం కూడా ఆరుతో గడిపిన జ్ఞాపకాలు అన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. తను కేర్ టేకర్గా ఇంటికి వచ్చినప్పుడు పక్కింటక్కల ఆరు చేసిన సహాయాన్ని గుర్తు చేసుకుంటుంది. ఇక ఎప్పుడు కూడా తనకు సలహాలు ఇచ్చే అక్క ఆరు ఆత్మ అని తెలిసి ఇక బాగి ఆలోచనలో పడిపోతూ ఉంటుంది. తను ఆరుకి రాఖీ కట్టడం తను నాకెలా కనిపిస్తుంది అని బాగి ఆలోచిస్తూ అక్కడ మొత్తం కూడా తిరుగుతూ ఉంటుంది. ఇంతలో మనోహరి బయటికి వచ్చి బాగీని చూసి ఇదేంటి, ఇది ఎవరితో మాట్లాడుతుంది, అక్కడ ఏం చేస్తుంది అని అనుకుంటూ బాగీని చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక ఇంతలో బాగి అలా మొత్తం కూడా లాన్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఇంతలో ఆరు, గుప్తా ఇద్దరు కూడా అక్కడికి వస్తూ ఉంటారు. బాగీని చూసి ఇక ఆరు పిలుస్తూ ఉంటుంది. ఆరు పిలవగానే బాగి వెనక్కి తిరిగి ఆరుని చూసి చాలా షాక్ అయిపోయి భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇక ఆరుకి బాగీకి అసలు విషయం తెలిసింది అని తెలియక బాగి బాగి అని ఆరు పిలుస్తూ ఉంటుంది. గుప్తా కూడా అలానే చూస్తూ ఉంటాడు. ఇక ఆరు అలా పిలుస్తూ ఉంటే బాగి ఆరుతో ఏం మాట్లాడకుండా అలా భయంతో వణికిపోతూ షాక్ అయి చూస్తూ ఇక ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే ఆరుకి ఏం అర్థం కాక ఏమైంది అని తను కూడా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.